సాహో లో బ్యాడ్ గర్ల్ సాంగ్తో సౌత్ ఆడియన్కి కనెక్ట్ అయిన Jacqueline Fernandez మోసగాడు సుకేష్ చంద్రశేఖర్తో ముడిపడిన కేసులో తీవ్రంగా పోరాడుతోంది. మరోవైపు జాకీ Bollywood కెరీర్ని విడిచిపెట్టలేదు. వరుసగా సినిమాలు చేస్తోంది. సింగిల్ ఆల్బమ్స్తోనూ సందడి చేస్తోంది. తాజాగా టీమిండియా క్రికెటర్ Shikhar Dhawan తో కలిసి జాక్విలిన్ ఓ స్పెషల్ సింగిల్ సాంగ్తో అభిమానుల ముందుకు వచ్చింది. ఆసక్తికరంగా ఒక క్రికెటర్ ఇలా జాక్విలిన్తో కలిసి సింగిల్ ఆల్బంలో నటించాలనే ఆలోచన క్రికెట్ ఫ్యాన్స్లో ఉన్మాదం రేకెత్తించింది. ధావన్ ఫ్యాన్స్ ఈ వీడియోని జోరుగా ఆన్లైన్లో షేర్ చేస్తున్నారు. 4 రోజుల క్రితం విడుదలైన Besos song లో శిఖర్ రకరకాల వేషధారణలతో ఫ్యాన్స్ని ఆకట్టుకున్నాడు. ఇప్పటికీ ఈ పాట నుంచి కొన్ని స్టిల్స్ వెబ్ని వేడెక్కిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా అందమైన జాక్విలిన్ సరసన Shikhar Dhawan హీమ్యాన్లా ఉన్నాడు. పైగా హ్యాట్ ధరించి కౌబోయ్ని తలపిస్తున్నాడని అభిమానులు ప్రశంసిస్తున్నారు. జాకీతో శిఖర్ కెమిస్ట్రీ కూడా ఒక రేంజులో వర్కవుటైంది. శ్రేయ ఘోషల్, కార్ల్ వైన్ ఈ పాటను ఆలపించారు. భార్యకు విడాకులిచ్చిన శిఖర్ ఇటీవల ఓ విదేశీ అమ్మాయితో డేటింగ్లో ఉన్నాడంటూ ప్రచారం సాగుతోంది. ఈ జంటకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ఇంటర్నెట్లో జోరుగా వైరల్ అవుతున్నాయి. ఇలాంటి సమయంలో గ్లామరస్ హీరోయిన్ జాక్విలిన్తో శిఖర్ సింగిల్ ఆల్బంతో ముందుకు రావడం క్రేజీగా మారింది. ప్రస్తుతం బెసోస్ ఇంటర్నెట్ని వణికిస్తోంది. టీజర్, పోస్టర్లు కూడా జోరుగా వైరల్ అవుతున్నాయి. కెరీర్ మ్యాటర్కి వస్తే Jacqueline Fernandez స్పీడ్ ఇటీవల తగ్గింది. అక్షయ్ కుమార్, తరుణ్ మన్సుఖానిలతో హౌస్ఫుల్ 5లో నటిస్తోంది. ఈ చిత్రాన్ని సాజిద్ నదియాద్వాలా నిర్మించారు. ఈ చిత్రం జూన్ 6, 2025న థియేటర్లలో విడుదలయ్యే అవకాశముంది. చాలా డిలే తర్వాత ఈ మూవీ విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమాలో కంటెంట్ కాపీరైట్ ఇష్యూస్ని ఎదుర్కోవడం కూడా డిలేకు కారణమవుతోంది.